తిరుపతి జిల్లా పాకాల మండలం దామలచెరువు మ్యాంగో మార్కెట్ అంటే దేశంలోనే మామిడి ఎగుమతికి పేరు పొందిన ప్రాంతం. ఏటా లక్షలాది రూపాయల వ్యాపారాలు లావాదేవీలు కొనసాగించే ఈ ప్రాంతం ఈ ఏడాది మామిడి సీజన్ ముగిసిన తర్వాత పారిశుద్ధ్య పనులు చేపట్టకపోవడంతో స్థానికులకు తీవ్ర ఇబ్బందికర ప్రాంతంగా మారింది. ఏటా 4 నెలలుగా పైగా ఇక్కడ నిర్వహించే వ్యాపార లావాదేవీల్లో ప్రభుత్వానికి కూడా వేలాది రూపాయల ఆదాయ మార్గంగా ఉన్న ఈ ప్రాంతం ఈ ఏడాది మామిడి సీజన్ జరిగే సమయంలో మిగిలిన మామిడిని కుప్పలు తెప్పలుగా ఇక్కడే వదిలేయడంతో దుర్గంధం వెదజల్లుతూ స్థానికంగా ఉన్న ప్రజలకు తీవ్ర ఇబ్బందికరంగా మారిందని వారు వాపోతున్నారు. దామలచెరువు నుండి మొగరాలకు వెళ్లే రహదారిలో అయితే మరీ దుర్గంధం ఎక్కువగా వెదజల్లుతూ రాకపోకలు సాగించే వాహనదారులు కూడా ఇది తీవ్ర ఇబ్బందికరంగా ఉందని వారు అంటున్నారు. సంబంధిత శాఖ అధికారులు దీనిపై స్పందించి ఈ వ్యర్థాన్నంతా దూర ప్రాంతాలకు తరలిస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని దామలచెరువు మ్యాంగో మార్కెట్ పరిసర ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలు కోరుతున్నారు.